పరిటాల కుటుంబం, చంద్రబాబు నాయుడు గతంలో రాజశేఖర్ రెడ్డి మీద పరిటాల కోసం పోరాడానని చెప్పేవారు. తర్వాత ఆ కుటుంబానికి అండగా ఉంటాను, అసలు పరిటాల మర్డర్ సంగతి నేను సీఎం అయ్యాక తేల్చేస్తామని చెప్పారు. దర్యాప్తు చేయించేసి ఆనాటి మర్డర్ది ఆ రోజున హషప్ చేశారు. నిందితులు ఎంతటోళ్ళనైనా నాడు కాపాడారు కానీ మేము తేలుస్తామన్నారు. తీరా చూస్తే ఆ కేసు విచారణ కాదు కదా, దా ఆ ఫైల్ కూడా ఓపెన్ చేయలేదు. ఇక అది కాలగర్భంలో కలిసిపోయింది. ఆ కుటుంబంలో పరిటాల రవి భార్య సునీతకు మంత్రి పదవి ఇచ్చారు. అదే న్యాయం కింద ఫీల్ అయ్యారు. సరే, అది రైటా రాంగా అన్నటువంటిది ఆ పార్టీ డిసైడ్ చేసుకుంటుంది, ఆ కుటుంబం డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు సీటు రెండు ఎమ్మెల్యే సీట్లు కావాలన్నది పరిటాల సునీత తన కుమారుడు పరిటాల శ్రీరామ్కి కావాలని కోరుకోవడం. అయితే ఒక్క సీటేనని తేల్చి చెప్తూ సునీతనే పోటీ చేయమన్నటువంటి సందర్భంలో రాఫ్తాడు ఎట్టి పరిస్థితుల్లో మబ్బాయే చేస్తారని తేల్చి చెప్పేశారు సునీత. అంటే ఒక రకంగా తెగించేశారు. చే ఏది మొన్నటి అనౌన్స్ చేసిన దాంట్లో సునీతనే పోటీ చేయమన్నారు, కుమారుడికి తర్వాత చూద్దామన్నటువంటి పాయింట్ చెప్పినటువంటి నేపథ్యంలో కుటుంబం అంతా కూర్చుని చర్చించి శ్రీరామే అక్కడ నుండి పోటీ చేస్తారని సునీత నేరుగా తేల్చి చెప్పేశారు. అదే చంద్రబాబుకి చెప్పబోతున్నామని చెప్పారు. అంటే ఇప్పుడు టిక్కెట్ పరిటాల శ్రీరామ్కి ఖచ్చితంగా ఇవ్వక తప్పని పరిస్థితి. రెండు సీట్లు అడుగుతున్న రెండో సీటు కూడా ఇస్తారా లేదా అన్నది చంద్రబాబు ఇష్టం. బట్ ఇవ్వకపోయేటైతే కనుక శ్రీరామే అనేది సునీత మొట్టమొదటిసారి, అంటే పరిటాల రవి ఇన్సిడెంట్ తర్వాత నుంచి బాబు అండగా ఉంటారని, అట్లాగే మంత్రి పదవి ఇచ్చారు కాబట్టి సపోర్ట్ ఉంటారని భావించినటువంటి పరిస్థితుల్లో ఆ దర్యాప్తు అయ్యి పక్కకి వెళ్ళిపోయినా కూడా సర్ది ఆగినటువంటి సందర్భంలో ఈ దఫా అయితే ఆమె నేరుగా అంత సీరియస్గా స్పందించడం అన్నటువంటిది ఇక్కడ ఇంపార్టెంట్. పరిటాల కుటుంబం అంటే తెలుగుదేశం పార్టీలో అందరికీ కూడా ఆదరణ అభిమానం ఉండేటువంటిదే. అలాగే ఆయన హత్య హత్య వెనకాల ఉన్నటువంటి కారణం వల్లనే అనంతపురం జిల్లాలో ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ రాయలసీమ అంతా వైసీపీ సక్సెస్ అయినటువంటి సందర్భంలో తెలుగుదేశం అమ అనంతపురంలో సక్సెస్ అయిందంటే కారణం పరిటాల పేరుతో వచ్చినటువంటి ఓటింగ్ ప్యాటర్నే, పరిటాల కుటుంబం మీద ఉన్నటువంటి అభిమానమే. అదే ఈ రోజున వాళ్లే ఆగ్రహంతో ఆవేదనతో రోడ్డు మీదకు వచ్చి ఫైనల్గా డెసిషన్ తీసుకుని తామే కుటుంబం పరంగా నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో దానికి చంద్రబాబు అంగీకరిస్తారా లేదా, అది జరిగితే ఇంకా మరికొన్ని ఇప్పుడు కుటుంబాల్లో కొంతమంది ఇప్పుడు ఎక్కడో ఎందుకు ఉదాహరణ తోట నరసింహ తన భార్యకి ఇవ్వమన్నారు, తనకు బదులు తన భార్యకి ఇవ్వమన్నారు, అది కూడా ఎమ్మెల్యే ఇవ్వమన్నారు, అక్కడ తేడా వచ్చింది. ఇట్లాంటిది కొంతమంది వాళ్ళ కుటుంబం అసలైన వాళ్ళకే ఇస్తామంటూ కొన్ని మెలికలు పెట్టినాడు. కొంతమందికి ఇచ్చారు. ఇప్పుడు జలీల్ ఖాన్ కూతురికి ఇచ్చారు, జలీల్ ఖాన్ కాకుండా జలీల్ ఖాన్ అడిగితే ఇచ్చారు. ఇక్కడ పరిటాల సునీతకు వచ్చేటప్పటికి శ్రీరామ్కి ఇవ్వమంటే ఇవ్వట్లేదు. ఇట్లాంటి కాన్సెప్టుల నేపథ్యంలో నేరుగా ఇంకా చాలా చోట్ల అట్లా అడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయ్యన్న పాత్రుడు తన కుమారుడికి అడిగినటువంటి దగ్గర నుంచి చూసుకుంటే దాదాపుగా పది పన్నెండు మంది లీడర్లు తమ కుమారులకి ఇయ్యమని చెప్పి కోరినటువంటి సందర్భంలో ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఇలాగే ఒత్తిడి చేస్తారా లేదంటే కనుక అక్కడితో ఆగుతారా అనేటువంటిది ఇప్పుడు తేలాల్సి ఉంది. ఏం జరుగుతుందో చూద్దాం.